శ్రీకాకుళం జిల్లా Ichapuramలో అట్టహాసంగా అభ్యుదయం సైకిల్ యాత్ర ముగింపు వేడుకలు కార్యక్రమాలను ఉద్దేశించి ప్రసంగించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత.
లోకేష్ బాబు గారి దగ్గరికి వచ్చి గాంజాకి చాలా మంది ఇబ్బందులు పడిపోతున్నారని చెప్పినప్పుడు దానికి ప్రత్యేకంగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేయాలని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒక ఐజీ స్థాయి వ్యక్తిని మాకు ఆకే రవికృష్ణ గారిని ప్రత్యేకంగా దీనికి గురించి మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే తర్వాత నుంచి మొదలైంది మా తాలూకా పోరాటం. ఎంతవరకు మొదలైందంటే ముందు ఇమీడియట్గా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న గాంజా సాగుని అంతటినీ కూడా మనం నిర్మూలన చేయాలి అనుకొని డ్రోన్స్ని ఏర్పాటు చేసుకొని, యాక్చువల్గా మనకి చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకొని, మీకు చెప్పాలి, కేంద్ర మంత్రి గారికి కూడా చెప్పాలి. ఎందుకంటే మనం ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఈ ఒరిస్సా సంబంధించిన బోర్డర్ ఎక్కడా కూడా ఒక చెక్ పోస్ట్ కూడా లేదు. ఉన్న ఒకటి రెండు చెక్ పోస్టులో కూడా సీసీ కెమెరాలు కూడా లేవు. మాకు పెద్ద టాస్క్ అదే. మేము ఫస్ట్ ఏసీ గారితో వీళ్ళందరితో కూర్చునేటప్పుడు అసలు చెక్ పోస్టులు ఎక్కడ ఉన్నాయి అంటే జీరో నుంచి స్టార్ట్ చేసాము. ఈరోజు గాంజా నిర్మూలన అన్నది జీరో నుంచి స్టార్ట్ చేసి గాంజా సాగుని జీరోకి అయితే తీసుకొచ్చాం. ఈరోజు పరిస్థితి ఏంటంటే గవర్నమెంట్ పరంగా ఈరోజు అభ్యుదయం సైకిల్ యాత్ర అయితే కంప్లీట్గా గోపీనాథ్ జెట్టి గారు తన మానస పుత్రిక అని చెప్పుకోవాలి. మేడం గారు కంపల్సరీగా మేము చిన్న స్థాయి నుంచి వచ్చాం. నేను ఒకసారి మాట్లాడుతున్నప్పుడు అన్నారు, ఒక స్కూల్కి మొన్న సీఎం గారి ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు ఒక స్కూల్ దగ్గర ఉంటే సార్ చెప్తున్నారు నాతో, నేను ఇలాంటి స్కూల్లోనే కిందన పడుకొని కిందన చదువుకొని వచ్చిన వాళ్ళం మేడం. మాకు కూడా పిల్లల భవిష్యత్తు మీద ఒక ఆశ ఉంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుపడాలన్న ఒక ధ్యాస ఉంటుంది. కంపల్సరీగా ఏదో ఒకటి చెయ్యాలి అని తపంతో ఇక్కడ ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ పిల్లలకు ఒకటే చెప్తున్నా, ఎక్కువసేపు కాదు, నేను రాముకి ఇవ్వాలి మైక్ ఉన్నారు, ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, మొన్న కూడా గౌరవ్ లోకేష్ గారు ఒక కార్యక్రమంలో చాగంటి కోటేశ్వరరావు గారిని కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు నిజంగా అది ఏదో అంటారు కదా, బంగారు సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ ఒక వర్డ్. మనం చేసే పని మన అమ్మతో కూడా చెప్పుకోలేనిదైతే అది అక్కడే ఆగిపోవాలి తప్పించి చెయ్యకూడదు అని చెప్పి ఆ రోజు చెప్పిన మాట ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరి చెవుల్లో రింగు మనాలి. అరే మన అమ్మకే చెప్పలేకపోతే బయటికి వెళ్ళి నువ్వేం చేయగలవు అది? అటువంటి సిచ్యువేషన్స్లో ఈరోజు చాలా మంది గాంజా బారిన పడి, ఇంకొకటి చేసే పెద్ద పొరపాటు ఏంటంటే చాలా మంది నో చెప్పడం రాదు పిల్లలకి. అరే వాళ్ళు అక్కడికి వెళ్దాంరా బాగుంటుందట అంటే అక్కడికి వెళ్తే నీకు ఇబ్బంది కలుగుతుందన్న సంగతి తెలిసినా కూడా నువ్వు నో చెప్పలేక చాలా మంది అలాంటి ప్లేసెస్లోకి వెళ్ళి గాంజాలు తీసుకొని చాలా మంది మత్తులకు బానిస అయిపోయే పరిస్థితులు కనిపించినాయి. దీన్ని అరికట్టాలని ఇప్పుడు ఈగలతో పాటు మేము ఒకటే చెప్తున్నాను, ఎక్కువ ఎక్కువ ఇన్డెప్త్ కూడా వెళ్ళట్లే. చాలా మందికి తెలియదు ఏంటంటే ఈ ఇండిపి ఎన్డిపిఎస్ యాక్ట్కి సంబంధించి ఎంత పర్యవేశనాలు ఉంటాయి ఎవరికి తెలియదు. అంటే ఏమీ కాకుండా తీసుకెళ్ళి పెడితే వాళ్ళు కనుక పట్టుబడితే సుమారుగా పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల జైలు శిక్ష, కనీసం బెయిల్ రాకుండానే తిరిగి కన్విక్షన్లు వచ్చే పరిస్థితి. ఈరోజు మేము చాలా గర్వంగా చెప్తున్నాం, దగ్గర దగ్గర తొమ్మిది కోట్ల రూపాయల ఆస్తులు జప్తు చేశాం ఈరోజు గాంజా పట్టుబడిన వ్యక్తుల దగ్గర నుంచి. అదేవిధంగా దగ్గర దగ్గర తొంభై ఐదు మంది ముద్దాయిలకి ఈరోజు శిక్షలు విధించడం జరిగింది. యాభై కేసులు పైగా గాంజా పట్టుబడిన సందర్భాలు. చాలా మంది ఆపరేషన్ గరుడ పేరిట మెడికల్ షాపుల్లో కూడా ఎక్కడైనా మెడికల్ మందులు కూడా ఇల్లీగల్గా అమ్మినా కూడా వాళ్ళని కూడా పట్టుకున్న పరిస్థితి. అదే కాకుండా మనమందరం కూడా ఆపరేషన్
గురించే ఈ కార్యక్రమం, మీ భవిష్యత్తు గురించే. ఈ కార్యక్రమానికి ఒక అభ్యుదయ సైకిల్ యాత్ర కార్యక్రమం పేరిట పాయకరావుపేట నియోజకవర్గం మొదలు పెట్టుకొని Ichapuram నియోజకవర్గం వరకు సుమారుగా ఐదు వందల ఒక గ్రామాల్ని దాటుకొని డెబ్బై మూడు మండలాల్ని దాటుకొని పదమూడు వందల కిలోమీటర్ల మేర ప్రతి ఒక్క విలేజ్ని, ప్రతి ఒక్క మండలాన్ని తడుతూ అక్కడున్న గ్రామస్తులతో మమేకమవుతూ, అక్కడున్న విద్యార్థులతో మమేకమవుతూ డ్రగ్స్ వల్ల వచ్చే నష్టాల్ని, గంజాయి వల్ల వచ్చే నష్టాల్ని ఏ విధంగా చట్టాలు ఉన్నాయని అవగాహన కల్పిస్తూ ఈరోజు Ichapuram వరకు ఇక్కడికి వచ్చిన నా పోలీస్ సోదరులందరికీ కూడా, ఈ సైకిల్ యాత్రలో పాల్పంచుకున్న నా పోలీస్ యాత్రికులందరికీ కూడా, నా సహోదరులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వచ్చి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు పోలీస్ వాళ్ళకి జీతాలు రాక కాదు, పోలీస్ వాళ్ళు ఇది చేస్తే ఏదో ఇంక్రిమెంట్ వస్తుందని కాదు, కేవలం ఒక సమాజ స్పృహతో, ఒక సామాజిక బాధ్యతతో ఒక కార్యక్రమాన్ని తలపెట్టి గవర్నమెంట్ తీసుకున్న కార్యక్రమంతో పాటు తమ బాధ్యతగా రాబోయే తరాల వారిని తీర్చిదిద్దాలి అని ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ఐజీ గారు డిఐజీ గోపీనాథ్ జెట్టి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి నాకు Ichapuram ఎప్పుడైతే నాకు ఎండింగ్ అన్నారో ఫస్ట్ నాకు గుర్తొచ్చింది నా సోదరుడు అశోక్. కంపల్సరీగా అశోక్ పిలుస్తాడు అనుకున్నా. పిలిచినా పిలవకపోయినా నన్ను వచ్చేయడానికి నాకు హక్కు ఉంది, ఎందుకంటే Ichapuram ఆడబిడ్డను కాబట్టి నాకు వచ్చే హక్కు కూడా ఉంది. ఈరోజు ఆడబిడ్డ హక్కుతోనే ఈరోజు నా డిపార్ట్మెంట్ చేస్తున్న ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడి నుంచి కూడా నాంది పలకాలి. ఇందాక మా మా ఐజీ గారు అన్నారు, ఇక్కడ మనం గట్టిగా డ్రగ్స్ వద్దు బ్రో అంటే ఇక్కడ నుంచి తడా వరకు వినిపించడం కాదు, ఇక్కడే మీ పక్కన ఒరిస్సాకి వినిపించి ఎవడైనా గంజా మొక్క కాదు ఆకు తీసుకురావాలన్నా భయపడే పొజిషన్కి మనం వచ్చేటట్టుగా ఇక్కడ Ichapuram అనేది గేట్ వే ఆఫ్ గాంజా కింద మనం ఇక్కడ ఉండాలని చెప్పి ఇక్కడ యువతనందరినీ కోరుకుంటున్నా. దానికి ప్రత్యేకంగా ఇచ్చేయడమే కాకుండా ఒక మంచి సందేశాత్మకమైన కార్యక్రమానికి ఈరోజు మాకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా నా సోదరుడు అశోక్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అందరికీ కూడా ఎంత ఆత్మీయుడో నాకు కూడా ఆత్మీయ సోదరుడే.
మన మీరందరూ కేంద్ర విమానయాన శాఖ మంత్రి అంటే బాబు రాము అని పిలుచుకొని, తమ్ముడు అని పిలుచుకొని నా ఆత్మీయ సోదరుడు రామ్మోహన్. ఎందుకంటే ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు. పిల్లలందరికీ కూడా రాజకీయ నాయకులన్నా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళన్నా ఎలా కనిపిస్తుంది అంటే వాళ్ళకి ఏందిలే, చుట్టూ పోలీసులు ఉంటారు, వెనకాతల గన్లు ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా ప్రోటోకాల్ ఉంటుంది, ఎక్కడికైనా బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఉంటాయి, వాళ్ళది ఏముందిలే అని చెప్పి చాలా ఈజీగా మాట్లాడతారు. కానీ అతి చిన్న వయసులో కేంద్ర మంత్రివర్గంలోకి వచ్చిన తర్వాత తను పడ్డ కష్టం ఏంటన్నది దగ్గరగా ఉండి మేము చూస్తున్నాం. ఎక్కడి వరకు కాదు, మొన్న రీసెంట్గా ఒక ఇండిగోకు సంబంధించిన ఒక సంక్షోభం వస్తే చాలా మంది బయట కూర్చొని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఫెయిల్ అయ్యాడంట, కేంద్ర రామ్మోహన్ రామ్మోహన్ నాయుడు చేయట్లేదంట, అలాగంట ఇలాగంట అని ప్రెస్సుల్లో కూర్చొని, ఏసీ రూముల్లో కూర్చొని, కంప్యూటర్ మీద కూర్చొని ఎనలిస్ట్ అని చెప్పి టైపులు కొట్టే వాళ్ళే ఉంటారు. కానీ బయటకు వచ్చి ఆ సిచ్యువేషన్ సాల్వ్ చేసి ఇలా చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చేవాడు ఎవడు కనిపించడు. అయినప్పటికీ కూడా అతి చిన్న వయసులో నాకు నిజంగా ఒక్కోసారి రాముని చూస్తే గర్వంగాను అనిపిస్తుంది, ఒక్కోసారి చిన్న జలస్ కూడా ఫీల్ అవుతాను. ఏ టైంకి రాజకీయం అంటే ఏంటో తెలియకుండా చదువుతో బయటకు వచ్చిన తర్వాత ఎక్కడా కూడా శ్రీకాకుళం పార్లమెంటు పరిధిలో ఒక మచ్చ లేకుండా కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన ఏకైక నాయకుడు నా రామ్మోహన్ తమ్ముడు. అటువంటి వ్యక్తి మొన్న నాలుగు రోజులు నేను నా కష్టం నేను చూసా. ఒక వారం రోజుల పాటు అబ్బాయి పడ్డ కష్టం మళ్ళా తిరిగి రీ సిచ్యువేషన్లోకి తీసుకురావడానికి దగ్గర దగ్గర వారం రోజులు తిండి నిద్ర లేకుండా మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ని సమన్వయం.